వరలక్ష్మిని చూసి ఆ వరలక్ష్మిని ఎలాగైనా ఆట పట్టించాలని చెప్పి తన దగ్గర దిగి మేడం ఎక్కడికి పోవాలి మేడం అని చెప్పి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే జూబ్లీ హిల్స్ పోవాలి అని చెప్పి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే దానికి ఐదు వందలు అవుతుంది మేడం అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడున్న వరలక్ష్మి ఐదు వందల ఐదు వందలు ఎందుకు, వంద రూపాయలే కదా అని చెప్పి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే విష్ణు తనని ప్రేమగా చూస్తూ ఉంటాడు. వరలక్ష్మి ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగా అక్కడున్న విష్ణు అయితే మేడం కత్తిలా ఉన్నారు మేడం, మిమ్మల్ని ఇలా చూస్తూ ఉంటే నాకే ఒళ్ళు పులకరించిపోతుంది మేడం అని చెప్పేసి అంటూ ఉంటాడు. చాలా వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగా వరలక్ష్మి అయితే చాలా కోపం వచ్చేసి రే ఎవర్రా నువ్వు, నాతో ఇలా మిస్బిహేవ్ చేయడానికి నీకు ఎంత ధైర్యం అని చెప్పి తనకున్న కాలు చొప్పును తీసి తనను కొట్టబోతూ ఉంటుంది. ఇంతలో అక్కడున్న విష్ణు అయితే మేడం మేడం ఆగండి ఆగండి నేను ఇప్పుడే చూపిస్తాను అని చెప్పేసి తన ముఖానికి ఉన్న గుడ్డనైతే తీసేస్తాడు. ఇక ఇంతలో అక్కడున్న విష్ణువుని చూసి వరలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక విష్ణు నేనే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడున్న వరలక్ష్మి ఏంటి విష్ణు గారు ఈ అవతారం ఏంటి ఇలాగా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగా అక్కడ విష్ణు అయితే ఏదో సరదాగా అలా అని
చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడున్న వరలక్ష్మిని పదండి వెళ్దామని చెప్పి తన చెయ్యిని తన చేతిలోకి తీసుకుని ఎక్కమంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడున్న వరలక్ష్మి అయితే చాలా సంతోషించి వరలక్ష్మి చెయ్యిని అయితే విష్ణుకి ఇస్తుంది. ఇక అలా విష్ణు వరలక్ష్మి వాళ్ళు ఒకే ఆటోలో కూర్చుని చాలా సరదాగా వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడున్న వరలక్ష్మి అయితే చాలా మీతో వెళ్ళడం నాకు చాలా సంతోషంగా ఉంది విష్ణు గారు అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటుంది.